హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఉల్లికాడలు ఎగ్ పొరట్టు చేస్తున్నాను. ఈ ఎగ్స్ ఉల్లికాడలు పొరట్టు అనేది చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ రైస్లోకి సైడ్ డిష్గా కానీ చాలా సూపర్గా ఉంటుంది. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయి పెట్టుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకునేసి బాగా వేగినాక ఉల్లికాడలను నేను రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకునేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఉల్లికాడలను పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక ఆనియన్ కూడా స్లైస్గా కట్ చేసుకున్నాను. మనము స్లైస్గా కానీ లేదా చిన్న చిన్న పీసెస్గా కానీ కట్ చేసుకోవచ్చు. ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మనం టమాటా ఆనియన్స్ కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇది చపాతీలో కానీ అదేవిధంగా రైస్లో కానీ సైడ్ డిష్గా కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉల్లికాడలు ఎగ్ పొరట్టును మీరేమంటారో కమెంట్ బాక్స్లో తెలపండి. చాలా సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఆనియను టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను ఒక రెండు కప్పులు తీసుకున్నాను కదండి. ఆ రెండు కప్పులు బాగా శుభ్రంగా కడిగి వాటిని కూడా వేసుకోవాలి. వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళా మనం మూత తీసేసి మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసిన ఆయిల్ అంతా కూడా డ్రై అయిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకునేసి ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ అంత వాటర్ వేసుకునేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా వాటిని మనము ఈ విధంగా కలుపుకోవాలండి. మూత పెట్టుకుంటూ తీస్తూ ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఏ విధంగా కలుపుకున్న తర్వాత మనకు ఉల్లికాడలు బాగా ఉడికింటాయండి. ఉడికిన తర్వాతనే మనము సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకునేసి, ముందు కూడా వేసాం కదండి, అది సరిపోతుంది. తర్వాత రెండు స్పూన్లు కారము, గరం మసాలా అనేది ఒక ఒకటిన్నర స్పూను వేసుకున్నాను. వాటిని వేసిన తర్వాత బాగా కలుపుకునేసి ఫ్లేమ్ను మనం మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి పన్నెండు ఎగ్స్ అనేది తీసుకున్నాను. వాటిని పగలగొట్టేసి మనము ఒక్కొక్కటి పగలగొట్టి ఈ కడాయిలో వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మనము ఎగ్స్ అనేది పగలగొట్టి వేసేసుకునేసి మనము నిదానంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకునేసి మనము లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ వస్తే మనకు ఉల్లికాడలు ఎగ్ పొరట్టు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది చపాతీలో కానీ అదేవిధంగా సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగా ఉల్లికాడలు ఎగ్గు పొరట్టు అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. Thank you very much.